ఈ బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో? నేను కుట్టిన బ్లౌజ్ అయితే కాదండి, ఆన్లైన్లో బుక్ చేశాను. ప్రిన్సెస్ కట్ పైపింగ్ చూడండి ఎంత ఫినిషింగ్ నీట్గా ఉందో. ఫ్రంట్ ఓపెన్ అనమాట. బ్యాక్ వచ్చేసి క్లోజ్డ్ నెక్, హ్యాండ్ కూడా పైపింగ్ ఇచ్చారు, అది కూడా బ్లాక్ కలర్ తోటి. చాలా బాగుంది ఫినిషింగ్ మాత్రం. నెక్ కూడా పైపింగ్ ఇచ్చారండి, మొత్తం క్లోజ్డ్ నెక్ అనమాట. అసలు లుక్ అయితే సూపర్ అనిపించింది. ఫిట్టింగ్ ఫినిషింగ్ కూడా మనం మనమే చేసుకోవాలి. ఫినిషింగ్ అయితే బాగుంది. హుక్స్లు కూడా గట్టిగానే ఉన్నాయండి. హుక్స్లు కాజాలు కూడా మాన్యువల్గా అంటే మనిషి వేసినట్టే ఉంది, ఎలాంటి మిషన్ మీద కాదు. ఎవరికైనా కావాలంటే ట్యాగ్ చేస్తాను, తీసుకోండి. నాకైతే పర్సనల్గా అయితే బాగా నచ్చింది. నేను ఒక సిస్టర్ దగ్గర చూశానమాట. అంటే ఒక కస్టమర్ నా దగ్గరికి వచ్చారు, ఎక్కడ కుట్టించారని అడిగితే నేను ఆన్లైన్లో తీసుకున్నానని చెప్పారు. సో నేను వెంటనే లింక్ అడిగితే షేర్ చేశారనమాట. నేను కూడా బుక్ చేశాను, నచ్చింది, నా సైజు బుక్ చేశాను, ఎలా ఉంటుంది ఏంటని. సో ఇక్కడ ఏంటంటే మనం కింద ఇది బ్లౌజ్ కదా, పైన యోక్ పార్ట్ పెట్టుకుని కింద మనం ఫ్రిల్స్ ఫ్రాక్ కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. అలా ఉంది చూడడానికి.